అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో ఎప్పుడు కూడా అధికారం శాశ్వతం కాదు. పాపం అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి కొంతమంది మదమెక్కి కొవ్వెక్కి ప్రవర్తిస్తుంటారు. కానీ ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత వాళ్ళు దిగిపోవాలి. అప్పుడు అధికారం మదం మొత్తం వీగిపోవాలి, లేకపోతే దెబ్బతినేస్తారు. రాజకీయమే కాదు, వ్యక్తిగత జీవితం కూడా దెబ్బతింటుంది. అలా చాలామంది నాయకులను మనం చూసాం. పాపం పార్టీలు కూడా మారలేరు, వేరే పార్టీలోకి వెళ్ళాలన్నా వెళ్ళలేరు. ఎందుకంటే వీళ్ళు ఆ పార్టీలో ఉంటూ అధికారం మదంతో ఉన్నారు కాబట్టి. వైసీపీలో కొంతమంది నాయకులు అటువంటి వాళ్ళు చాలామంది ఇతర పార్టీల్లోకి వెళ్ళలేక అదే పార్టీలో మగ్గిపోతున్నారు. అవసరమైతే రాజకీయాలు వదులుకొని బయటకు వెళ్ళిపోవాలి తప్ప వేరే పార్టీలోకి వెళ్ళలేరు. కానీ ఆళ్ల నాని గారు చాలా చాకచక్యంగా, చాలా జాగ్రత్తగా ఆయన మంత్రిగా ఉన్నప్పటికీ, అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ బీభత్సమైన కాంట్రవర్సీస్ జోలికి వెళ్ళాల. తన రాజకీయ ప్రత్యర్థుల మీద నోళ్ళు వేసుకొని పడిపోలా. చంద్రబాబు గారినో పవన్ కళ్యాణ్ గారినో ఇష్టానుసారం దూషించలా. కొడాలి నాని గారు లాగానో, వంశీ గారు లాగానో, లేదంటే అంబటి రాంబాబు గారు లాగానో, గుడివాడ అమర్నాథ్ గారు లాగానో, రోజా గారు లాగానో నోరేసుకొని పడిపోవడమో చిల్లర కామెంట్స్ చేయలే. కాకపోతే తన కాన్స్టిట్యున్సీలో చేయాల్సిన రాజకీయం చేశాడు. ఒకప్పుడు ఒక మూడున్నర సంవత్సరాల కిందట, మూడున్నర నాలుగు సంవత్సరాల కిందట ఆళ్ల నాని గారు తన దగ్గర తన మంత్రిగా ఉన్నప్పుడు ఆ జిల్లాలో ఉన్న పోలీసు అధికారులను వాడుకొని తెలుగుదేశం పార్టీలో కీలకంగా ఉండే నాయకుల్ని బెదిరించి, భయపెట్టి, వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తామని అదేని ఇదేని భయపెట్టి వైసీపీ కండువాలు వేశారు. ఒకప్పుడు దాదాపుగా మూడున్నరేళ్ల కిందట ఏలూరు మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ఖచ్చితమైన ఉదాహరణలు కొన్ని ఉన్నాయి. ఆయన అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు పోలీసులను వాడుకొని అలా చాలామందిని బెదిరించి వైసీపీ కండువాలు వేశారు. అటువంటిది అదే ఆళ్ల నాని గారు ఇప్పుడు తల వంచుకొని TDP కండువా వేసుకోవాల్సి వచ్చింది. దీన్ని ఏమంటారు? సో రాజకీయాల్లో వాడలు బళ్ళు అవుతాయి, బళ్ళు వాడలు అవుతాయి. ఖచ్చితంగా వ్యక్తిగత జీవితాల్లో అయినా రాజకీయాల్లో అయినా అంతే. సో ఆళ్ల నాని గారిది అయితే నేను చెప్పాను కదా, రాష్ట్రంలో ఉన్న ఇతర నాయకుల్లాగా ఈయనేమి రాష్ట్ర స్థాయిలో చెలరేగిపోలే. తన నియోజకవర్గంలో తనకు అవకాశం ఉన్నంత వరకు తన ప్రత్యర్థులను వేధించారు, కేసులు పెట్టించారు, భయపెట్టారు, బెదిరించారు, వాళ్ళని లొంగ తీసుకున్నారు. సో తన మీద కూడా విపరీతమైన ఆరోపణలు వచ్చాయి, మంత్రిగా అధికారం చలాయించారు, అదంతా కూడా జరుగుతూ వచ్చింది. సో ఇప్పుడు ఆ ఆళ్ల నాని మొత్తం అయిపోయింది, పవర్ పోయింది, చేతిలో పదవి లేదు, పవర్ లేదు, ఏమీ లేదు. పైగా విపరీతమైన కేసులు. నిజంగా కూటమి ప్రభుత్వానికి ఒక అవకాశం ఉంది, ఆయన విపరీతమైన ఆరోపణలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏలూరు కాన్స్టిట్యున్సీ చుట్టుపక్కల జరిగిన అవినీతి వ్యవహారాల మీద ఫోకస్ చేస్తే ఆయన్ని ఖచ్చితంగా ఇరికించవచ్చు. కానీ ఎందుకులే ఆయన కాంప్రమైజ్ అయిపోయారేమో, అతన్ని పార్టీలో చేర్చుకున్నారు. నిన్న చంద్రబాబు గారి సమక్షంలో ఆళ్ల నాని గారు తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే ఆయనతో పాటు ఆయన కుమారుడిని కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు వరకు ఆళ్ల నాని గారి కుమారుడు రాజకీయంగా ఎక్కడ యాక్టివ్ కాదు.
సో ఆయన కుమారుని కూడా తెర మీదకి తీసుకొచ్చారు. ఫస్ట్ టైం ఫేస్ రివీల్ చేశారు, బయటకు పంపించారు. మేబీ ఇంతకుముందు ఆయన ఏలూరులో ఉన్నప్పుడు ఏలూరు రాజకీయంలో కొంతమంది వాళ్ళతో వీళ్ళతో మాట్లాడడం అదంతా జరిగింది తప్ప ఇంత ఈ స్థాయిలో ఎప్పుడు మీడియా కంటపడలేదు. సో ఇప్పుడు టాక్ ఏంటంటే, వాళ్ళు పెట్టిన కండీషన్ ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్స్ ఎంపీ సీటు కోసం అడిగారు, ఆ కండిషన్తోనే ఆళ్ల నాని గారు జాయిన్ అయ్యారు అనేది. దానికి సంబంధించిన ఫైనాన్షియల్ మెటీరియల్స్, ఇతర వ్యవహారాలు అవన్నీ కూడా చూస్తాము, మేమే చూసుకుంటాము. అలాగే తన మీద ఎటువంటి ఎంక్వైరీలు అంటే ఖచ్చితంగా పార్టీ మారిన తర్వాత ఇవన్నీ ఉంటాయిగా, తన మీద ఎంక్వైరీలు లేకుండా తను చేసిన తప్పులన్నీ క్షమించేసి అవన్నీ ఉంటాయిగా. సో వాటితో పాటు తన కుమారుణ్ణి నెక్స్ట్ ఎలక్షన్స్కి రెడీ చేస్తున్నారనమాట. ఒకవేళ నియోజక నియోజకవర్గాల బైఫర్గేషన్ జరిగితే ఓకే, బడేటి ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీకి ఏలూరు పంచుకుంటారు. లేని పక్షంలో మాత్రం ఎంపీ సీటు తన కుమారుడికి ఇవ్వాలనేది ఏకైక కండిషన్. అయితే చంద్రబాబు గారు ఇప్పుడప్పుడే ఏముంది, ఎప్పుడో కదా, నాలుగున్నరేళ్ల తర్వాత కదా, ఇప్పుడు నుంచి దాని గురించి డిస్కషన్ ఎందుకు అని చెప్పి చూద్దాం, గో హెడ్, మీరు పని చేసుకోండి, పార్టీలో జాగ్రత్తగా పని చేసుకోండి, చంటితో కలిసి పనిచేయండి, మీ క్యాడర్ను మొత్తం జాగ్రత్తగా కలిసి గ్రౌండ్ లెవెల్లో ఎటువంటి డీవియేషన్స్ లేకుండా పని చేసుకోండి, గో హెడ్ అని మాత్రమే చెప్పారు. ఇంకా అంతకుమించి అది ఇస్తాం ఇది ఇస్తాం అనేది చర్చ అయితే మాత్రం రాలేదు. కానీ నాని గారి వర్గం మాత్రం అదే చెప్తున్నారు, వాళ్ళ అబ్బాయికి ఎంపీ సీట్ ఇస్తారు అందుకనే తీసుకున్నారు, నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా ఆ కుర్రోడు రెడీ అవుతాడని చెప్తున్నారు. మేబీ ఇవన్నీ కూడా ఓన్లీ గాసిప్స్, రూమర్స్ మాత్రమే. ఎంతవరకు వాస్తవం ఏంటనేది చూద్దాం. Thank you.